Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానము కీర్తనలు 34వ అధ్యాయము 9వ వచనం ధ్యానించుకుందాము. యెహోవా భక్తులారా, ఆయనయందు భయభక్తులు ఉంచుడి. ఆయనయందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు. ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎటువంటి కొదవ లేకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించి నడిపిస్తాడండి. యెహోవా భక్తులారా అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. దావీదు చెప్తున్న మాటలు, దావీదు దేవుని జ్ఞానంతో నింపబడి దేవుని యొక్క కార్యాలను దావీదు చూశాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుడిచ్చు గొప్ప మేలులను దావీదు పొందుకున్నాడు. కాబట్టి ఈ రోజున దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలందరికీ కూడా దావీదు చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు అని దావీదు చెప్తున్నాడండి. అవును, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేనికి తన బిడ్డలకి లోటు రాకుండా దేవుడు చూస్తాడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం అంటే ఏంటంటే ఆయన నీతి మార్గాల్లో నడుచుకోవడం. దేవుడు చూస్తున్నాడు, ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు అని భయము కలిగి ఉండడం. వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను దేవుని బిడ్డను కదా, పరిశుద్ధంగా ఉండాలి అని దేవునికి భయపడి నోటి మాటలను జాగ్రత్తగా మాట్లాడడం. మన క్రియలు దేవుని నామ మహిమార్థంగా ఉండేలాగా, పరిశుద్ధంగా ఉండేలాగా చూసుకోవడం. ఇదేనండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే. అలాగే భక్తి అంటే ఆయన నామ మహిమార్థంగా మన క్రియలు పరిశుద్ధమైనవై ఉండాలి. మనం ఒక మంచి పని చేస్తుంటే అది దేవునికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి. మనల్ని మనం ఘనపరుచుకునే వారంగా కాకుండా, ఇది నా దేవుడు చెప్పాడు కాబట్టి దేవుని మాట ప్రకారం నేను చేస్తున్నాను, దేవునికే మహిమ కలగాలి అని మనం దేవునికి మహిమ వచ్చేలాగా దేవుని నామ మహిమార్థంగా చేయడమే దేవుని యందు భక్తి ఉంచడం అన్నమాట.
ఇలా దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన మార్గాల్లో నడుచుకున్న బిడ్డలకి దేవుడు ఏ కొదవ ఉంచడు, ఏ లోటుపాట్లు ఉంచడు. దీవించి ఆశీర్వదించి తన కృపతో నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు మీరు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటున్నారా? నీతిగా యథార్థమైన జీవితం కలిగి పరిశుద్ధత కలిగి ఉంటున్నారా? మీ చూపులో, మీ మాటలో, మీ ప్రవర్తనలో అన్నిటిలో దేవుణ్ణి మహిమపరిచేవారిగా మీరు ఉంటున్నారా? మీ క్రియలు దేవుణ్ణి మహిమపరిచేవిగా ఉంటున్నాయా? ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీలో ఉన్న లోపాలను విడిచిపెట్టండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి తన కృపతో మిమ్మల్ని నిత్యము నడిపిస్తారు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా దీవించండి ప్రభువా, బలపరచండి ప్రభువా, మీ కృపతో నడిపించమని యేసే నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.